Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పనుందండి. ఈ శుభవార్త ఏంటంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ దీపావళి కన్నా ముందే, అంటే మనకి మరో ఒక 10-15 రోజుల్లో చాలా వరకు రాష్ట్రంలో మహిళలందరికీ కూడా ఈ మూడు పథకాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని అయితే అనుకుంటుందండి. ఈ మూడు పథకాల ద్వారా వీరికి ఏం బెనిఫిట్స్ ఉన్నాయి, అసలు ఏ మూడు పథకాలు తీసుకొస్తున్నారు అని చెప్తాను. అదేవిధంగా ఈ మూడు పథకాలకి సంబంధించి చూసుకుంటే కనుక ఒక పథకం ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6లో ఉన్నటువంటి పథకం ఆడబిడ్డ నిధి పథకం అండి. ఈ ఆడబిడ్డ నిధి పథకం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి ఇంకొక రెండు పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఈ పథకాల ద్వారా ఎవరైతే మహిళలు డ్వాక్రా మహిళలు ఉన్నారో వీరైతే 3 లక్షల వరకు కూడా లోన్ అనేది తీసుకొచ్చండి. ఆ లోన్ కూడా పావలా వడ్డీ పైన తీసుకొచ్చండి. ఇంట్రెస్ట్ అనేది పావలా అవుతుందండి, అంటే 25 పైసలు 4% అంటే ఇస్తారండి, బ్యాంకుల నుంచి ఇస్తారు. డ్వాక్రా గ్రూపుల్లో యూజువల్గా డ్వాక్రా మహిళలు తీసుకునే లోన్స్ 11 to 12, 13 అంటే రూపా దాటేసి అయితే ఉంటాయండి. రూపా దాటేసి అయితే లోన్స్ అయితే ఉంటాయి. అవి అయితే తీసుకుని వాళ్ళైతే ఈఎంఐ రూపంలో కడుతూ ఉంటారండి. 2 సంవత్సరాలు ఇంకా ఎక్కువ కూడా కట్టే వాళ్ళు అయితే ఉంటారు, ఇంకా ఎక్కువ సంవత్సరాలు కూడా కట్టే వాళ్ళు ఉంటారు, ఇలా కడుతుంటారు. యూజువల్గా ఈ లోన్స్ కనుక మీరు తీసుకుంటే, ఎవరైతే మహిళలు డ్వాక్రా మహిళలు తీసుకుంటే, సో ఈ 3 లక్షలు తీసుకుంటే కనుక చాలా వరకు తక్కువ ఇంట్రెస్ట్ అయితే అవుతుందండి. పావలా ఇంట్రెస్ట్ అంటే ఈఎంఐలు కూడా మీకు ఫ్లెక్సిబిలిటీ ఇస్తారు. దీంట్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ కూడా చాలా అయితే ఉన్నాయండి. ఆ బెనిఫిట్స్ కోసం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకైతే ఈ రెండు స్కీమ్స్కి సంబంధించి పూర్తి వివరాలు చెప్తాను. అదేవిధంగా ఏ రకంగా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి అప్లికేషన్ ప్రాసెస్ అనేది నడుస్తుంది అనేది చెప్తాను. రూల్స్ ఏమి ఉంటాయి, దీంట్లో ఉన్నటువంటి ప్రధాన బెనిఫిట్స్ ఏంటని కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి మహిళలు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. జెన్యున్గా మీకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ 2025 సంవత్సరంలోనే తీసుకొస్తామని అయితే చెప్పిందండి. ఇది మహిళలకి ఒక పెద్ద శుభవార్త అని చెప్పొచ్చు. ఎందుకంటే 2025లోనే తీసుకొస్తే కనుక చాలా వరకు ఈ పథకం ద్వారా అట్లీస్ట్ ఒక 4 years 3 years ఈ యొక్క పథకం రిలీజ్ చేసిన సంవత్సరానికి 18,000 అనేది పొందొచ్చండి. ప్రతి నెల 1500 మహిళల ఖాతాలో జమ చేస్తారు. సో ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏజ్ అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 అయితే జమ చేస్తామని చెప్పిందండి. చెప్పినట్టుగానే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి అధికారులకైతే ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అధికారులందరూ కూడా ఈ యొక్క ఆదేశాలన్నీ ప్రిపేర్ చేసే పనిలో కూడా ఉన్నారండి. అంటే మనకి ఈ అక్టోబర్ ఎండింగ్లో ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్డేట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మ్యాక్సిమం ఒక జీవోనైతే తీసుకొస్తున్నారండి. సో ఆ జీవోలోనే మ్యాక్సిమం మార్గదర్శకాలన్నీ కూడా వస్తున్నాయి. సో ఆ జీవోతో ఈ మార్గదర్శకాలతో పాటే రిలీజ్ డేట్ కూడా మెన్షన్ చేస్తున్నారండి. Release date, application process date, so ఇలా డేట్లు కూడా ఇచ్చేస్తున్నారు. చాలా వరకు ఒకేసారి అప్డేట్ వస్తాయి కనుక పథకం సంబంధించి మొత్తం మ్యాక్సిమం అప్లికేషన్ ఎప్పటి నుంచి, అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పటి నుంచి నడుస్తుంది ఏంటని చెప్పి పూర్తి వివరాలు అయితే అందులో అయితే ఉంటున్నాయండి. ఇక ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల పేరు మీద మహిళలు ఇంటికి ఒక్కరికి సంబంధించి అయితే ఇస్తారండి. ఒక రేషన్ కార్డుకి ఒక్కరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. ఒకే కుటుంబంలో ఐదుగురు ఉన్నా ఆరుగురు ఉన్నా ఒక్కరికైతే వస్తుందండి. మహిళలు ఎవరైతే ఉంటారో మహిళలు ఒక్కరికైతే అప్లై చేయించవచ్చు. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ అనేది మధ్యలో ఎవరైతే ఉంటారో, అంటే 59 సంవత్సరాలు మీ ఏజ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. 60 సంవత్సరాల ఏజ్ అనేది వస్తే కనుక మీకు కనుక ఈ స్కీమ్ అయితే ఇవ్వమని చెప్పేసి అంటున్నారు. 59 సంవత్సరాలు దాటేసి ఒక్కరోజు కూడా వెళ్ళకూడదని గుర్తుపెట్టుకోండి. సో ఎవరైతే 18 సంవత్సరాలు వచ్చి 59 సంవత్సరాల దాకా ఈ స్కీమ్ అయితే వస్తుందండి. ఇక అదేవిధంగా మహిళలకు ఎవరైతే ఇంట్లో ఉంటారో మహిళలు ఒక్కరి పేరు మీద ఈ స్కీమ్ ఇస్తారు కాబట్టి మిగతా వారందరికీ సంబంధించి కూడా ఈ స్కీమ్కి సంబంధించి ఇక్కడ 6 స్టెప్ బ్యాలెన్స్ అనేది చెక్ చేస్తారండి. ఎందుకంటే ఈ స్కీమ్ అనేది బిలో పవర్టీ లైన్లో ఉన్న వారికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. బిలో పవర్టీ లైన్లో ఎవరైతే ఉంటారో సో వారికి మాత్రమే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. తక్కిన వారికి అయితే ఈ స్కీమ్స్ అయితే ఇవ్వడం లేదు. పర్టికులర్గా ఆడబిడ్డ నిధి పథకం అయితే ఇవ్వడం లేదండి. వారికి సంబంధించి వేరే స్కీమ్స్ అయితే తీసుకొస్తామని చెప్పారు. ఇక ఈ యొక్క పథకం సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారండి. మార్గదర్శకాలు అంటే బ్యాక్గ్రౌండ్లో మనకి వెరిఫై చేస్తున్నారు కదండి. సో మన ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది 300 యూనిట్లు క్రాస్ అయ్యి ప్రతి నెల కూడా వాడితే కనుక యావరేజ్ అనేది దాటద్దండి. యావరేజ్ చూసినప్పుడు యావరేజ్ అనేది ఒక 6 నెలలకు తీసుకోవచ్చు, సంవత్సరం తీసుకోవచ్చు. యావరేజ్ అనేది 300 యూనిట్లు క్రాస్ అయిపోయింది అనుకోండి, వెల్ఫేర్ స్కీమ్స్ అయితే మనకు రావండి, గుర్తుపెట్టుకోండి. ఇక దీని తర్వాత వ్యవసాయ భూమి, అధిక ల్యాండ్స్ ఏమన్నా ఉంటే కనుక, రెసిడెన్షియల్ ల్యాండ్ లేదా మనకి సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపడుగుల లోపు ఉండాలండి. విలేజ్లో కానివ్వండి, సిటీలో కానివ్వండి, అర్బన్ ప్రాంతాలు, రూరల్ ప్రాంతాలు ఎక్కడున్నా సరే మనకి అర్బన్ ప్రాపర్టీ ఉంటే కనుక 1000 చదరపడుగుల కన్నా దాటి ఉండకూడదు. ఇక అదేవిధంగా వ్యవసాయ ల్యాండ్ అయితే కనుక మాగానే అయితే 2.5 ఎకరాలు, మెట్ట అయితే కనుక 10 ఎకరాలు, ఇవైతే ఇలా ఉండాలండి, అంతకన్నా దాటి అయితే ఉండకూడదు. ఇక 4 వీలర్ వెహికల్, కార్ అనేది మన పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. ప్రభుత్వ ఎంప్లాయీ మన రేషన్ కార్డులో అయితే ఉండకూడదండి. ప్రభుత్వ పెన్షన్ తీసుకుంటున్న వారు ఎవరైతే అంటే పెన్షన్ అంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాదండి, ప్రభుత్వ జాబ్ చేసిన తర్వాత సో వాళ్ళకి పెన్షన్ వస్తుంది కానీ అలాగే ఎవరికైతే పెన్షన్ వస్తుందో సో వాళ్ళకి సంబంధించండి, వాళ్ళు కూడా ఉండకూడదు. అదేవిధంగా మనం బిలో పవర్టీ లైన్లో ఉండాలి. మన యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు సిటీలో ఉండాలి. విలేజెస్లో చూసుకుంటే కనుక 2,50,000 లోపు ఉండాలి. ఈ విధంగా ఉంటే కనుక ఖచ్చితంగా మనకి వెల్ఫేర్ స్కీమ్స్ అనేది వస్తాయండి. ప్రైమరీగా ఇవైతే చెక్ చేస్తారు 6 స్టెప్ వాల్యుయేషన్లో. ఇదే కాదండి, రాష్ట్ర ప్రభుత్వం ఏ స్కీమ్ తీసుకొచ్చినప్పటికీ కూడా ఇవన్నీ కూడా చూడడం జరుగుతుంది.
సో ఈ aada bidda nidhi పథకం త్వరలో అయితే రాబోతుందండి. అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దీంతోపాటు caste, income, date of birth certificates ఉండాల్సి అయితే ఉంటుందండి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే కావాల్సి అయితే ఉంటుందండి. సో ప్రైమరీగా అయితే ఇవైతే సరిపోతాయండి. ఇక్కడ మీకు చదువుకున్న ఎడ్యుకేషన్ సర్టిఫికెట్ లాంటి అట్లాంటివి ఏం కూడా ఇక్కడ మనకి ఏమి పెట్టరండి. ఎందుకంటే ఈ స్కీమ్ అనేది మహిళల్ని ఆర్థికంగా ఆదుకునేందుకే తీసుకొచ్చారు కాబట్టి గతంలో వైఎస్ఆర్ చేయూత పథకం ఏ విధంగా వర్క్ అయిందో ఇది కూడా అదే విధంగా అయితే వర్క్ అవుతుందండి. గుర్తుపెట్టుకోండి. ప్రైమరీగా ఇవి పెట్టుకోండి. అప్లికేషన్స్ అనేవి గ్రామ వార్డు సచివాలయాల్లో ఇస్తారండి. గ్రామ వార్డు సచివాలయాలు ఇస్తారండి. ఇవన్నీ కూడా ఇచ్చేసి మీరు బ్యాంక్ అకౌంట్ కూడా మీకు చెప్పడం మర్చిపోయినట్టు, బ్యాంక్ అకౌంట్ కూడా ప్రైమరీగా అయితే ఉండాలండి. బ్యాంక్ అకౌంట్ అనేది మీరు సో కొత్తగా అకౌంట్ ఓపెన్ చేసుకున్నదాన్ని ఇవ్వచ్చు, లేదంటే కనుక మీకు పాతదే ఏదైనా బ్యాంక్ అకౌంట్ ఉంటే అదన్నీ ఇవ్వచ్చు. ఇచ్చే ముందు మీ యొక్క ఆధార్ కార్డు అనేది దానికి లింక్ అయ్యిందా లేదా, దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారా, లింక్ అయ్యిందా లేదా అని చెప్పేసి చూసుకోండి. ఎందుకంటే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మస్ట్ అండ్ షుడ్గా ఉండవలసి అయితే ఉంటుంది. ఈ ఎన్పిసిఐ లింక్ లేని కారణంగా చాలామంది పోస్టల్ అకౌంట్స్ ఓపెన్ చేసుకుంటున్నారండి. పోస్ట్ ఆఫీస్లో అకౌంట్స్ ఓపెన్ చేసుకుంటున్నారు. అసలు ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్స్ ఓపెన్ చేసుకునే అవసరం లేదు. ఎందుకు ఓపెన్ చేసుకుంటున్నారంటే వాళ్ళకి పాత బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, దానికి ఎన్పిసిఐ లింక్ అనేది దానికి అయ్యిందో లేదో వాళ్ళకి తెలియదు. సో కొత్తగా ఈ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే డబ్బులు పడతాయి కదా అని చెప్పేసి ఆ పుకార్లతో చాలామంది అయితే ఓపెన్ చేసుకుని ఉన్నారు. సో ఈ రకంగా ఏంటంటే ప్రభుత్వ సంక్షేమ పథకాలు పొందడానికి ఇంకా పోస్టల్ అకౌంట్ ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు ఇంకా పోస్ట్ ఆఫీసులో అకౌంట్ తీసుకోవడం జరుగుతుంది. కానీ మీరు పోస్టల్ అకౌంట్ ఓపెన్ చేసుకోవసరం లేదు. సో మీరు ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నప్పటికీ కూడా దానికి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకోవచ్చు. డైరెక్ట్ బ్యాంక్ వెళ్ళి సో ఒకసారి వెళ్ళి మీరు చేసుకోవచ్చు, లేదా మొబైల్లో మీరు యూఐడి వెబ్సైట్ నుంచి కూడా చెక్ చేసుకోవచ్చు దేనికి మీకు ఎన్పిసిఐ లింక్ అయిందని చెప్పేసి. లేదా తెలియకపోతే వాళ్ళు అడిగినా కూడా చెప్తారు బ్యాంక్లో. సో ఈ రకంగా చేసుకోవచ్చు. లేదంటే కనుక బ్యాంక్ అకౌంట్ అది నచ్చలేదు, నేను ఏదైనా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటానంటే కనుక ఒక బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకుని పెట్టుకోవచ్చు. సో ఈ రకంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ బ్యాంక్ అకౌంట్ కూడా మీరైతే జోడించి మిగతా అన్ని కూడా డాక్యుమెంట్స్ అన్ని కూడా జిరాక్స్లు ఇచ్చేసి అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఇస్తారు. అక్కడ నుంచి ఈ ఏదైతే మీకు aada bidda nidhi పథకం కావాలో లబ్ధిదారులు ఇచ్చేసినట్లయితే కనుక సో తర్వాత ఎలిజిబిలిటీ లిస్టులు అవన్నీ కూడా తర్వాత అయితే వస్తాయండి. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో వెరిఫై చేసుకున్న తర్వాత లిస్టులు ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి మాత్రమే వెల్ఫేర్ స్కీమ్స్ అనేది ఇవ్వడం జరుగుతుందండి, బయట వ్యక్తులకి అయితే ఇవ్వరండి. ఈ రకంగా aada bidda nidhi పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ 2025 సంవత్సరంలో తీసుకొస్తామని చెప్పారు. కానీ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు తీసుకొస్తామని ఇంకా మనకి డేట్ అయితే రిలీజ్ చేయలేదు. త్వరలో మనకి ఈ నెలలోనే మనకి డేట్ కూడా వచ్చే అవకాశం అయితే చాలా వరకు ఉన్నట్లు చెప్తున్నారండి. మీడియా వర్గాల నుంచి కూడా మనకి అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో అప్డేట్ రాగానే నేను తెలుపుతాను కంపల్సరీ aada bidda nidhi పథకం సంబంధించి. సో ఈ వీడియో లెంత్ అయితే అయిపోయింది చాలా వరకు. సో నేను మిగతా రెండు స్కీమ్స్ కోసం చెప్తాను కదా, సో దీనికి కంటిన్యూగా ఇంకో వీడియో వెంటనే కూడా అప్లోడ్ చేస్తాను, దాంట్లో అయితే చెప్తాను. ఇది వీడియో అయితే ఇక్కడితో ఆపేద్దామండి.